Sri Sakhi Paatasala ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్నేహ.
విభిన్న సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం మన భారతదేశం. అందులోనూ స్త్రీలకు ఎప్పుడూ ఒక ప్రముఖ పాత్ర ఉంటూనే ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా అందానికి విలువనిచ్చే ఆభరణాలు, వాటి గురించి చెప్పదలిచినప్పుడు ఏడు వారాల నగల గురించి, అవి దేనికి ప్రతీకగా నిలుస్తాయో మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. సండే సూర్యుడికి సంబంధించి ఆదివారం సూర్యుడి కోసం కెంపుల కమ్మెలు, హారాలు వేసుకుంటే మంచిదట. సోమవారం చంద్రుడి కోసం ముత్యాల హారాలు, కమ్మెలు, గాజులు వేసుకుంటే మంచిది. మంగళవారం కుజుడి కోసం పగడాల హారాలు, కమ్మెలు, పగడాల దండలు వేసుకోవాలట. బుధవారం బుధుడి కోసం పచ్చల పతకాలు, గాజులు మంచివి. గురువారం బృహస్పతి కోసం పుష్యరాగ హారాలు, కమ్మెలు, గాజులు వేసుకుంటే మంచిదట. శుక్రవారం శుక్రుని కోసం వజ్రాల హారాలు, వజ్రాల ముక్కుపుడక, కమ్మెలు ధరించాలట. శనివారం శనీశ్వరుడు కోసం నీలమణి హారాలు, వస్తువులు ధరించాలట ఫ్రెండ్స్. ఏడు వారాల నగలు ఏడు రోజులు ధరించిన స్త్రీలకు సంపూర్ణ అష్టైశ్వర్యాలు సిద్ధించేలాగా గ్రహాలు అనుకూలించి ప్రసాదిస్తాయట ఫ్రెండ్స్. అందుకే ఏడు వారాల నగలు అంత ప్రసిద్ధి చెందాయి. ఇలాంటివి ఎన్నో ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి please like, share and subscribe to Sri Sakhi Paatasala channel. Thank you friends.